ఈ సత్యసాయి జిల్లా బుక్కపట్నం మండలంలో ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి పర్యటించారు. పాముర్తి గ్రామంలో 1,79,00,000తో నూతనంగా నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఎమ్మెల్యే పల్లె సింధూరి శ్రీ సత్యసాయి జిల్లా వైద్యాధికారి ఫైరోజీ బేగం, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఆసుపత్రిలో పూజలు చేసి ఆసుపత్రి గదులను ఎమ్మెల్యే పరిశీలించారు. పాముదుర్తి గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యేకు గ్రామస్తులు పూలమాలతో పూల వర్షం కురిపిస్తూ అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సింధూరి రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరోగ్యశ్రీ ద్వారా నాణ్యమైన వైద్యం ఆంధ్రప్రదేశ్కు ప్రజలకు అందించేలా చర్యలు తీసుకోనున్నారు. ఆసుపత్రికి వచ్చిన రోగులకు మెరుగైన వైద్యం అందిస్తూ వారికి ఉచితంగా జబ్బులకు సరిపడే మందులను కూడా ప్రభుత్వం అందిస్తుందన్నారు. గత ప్రభుత్వ వైఫల్యం వల్ల రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ పడక వేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కూటమి ప్రభుత్వంలో వైద్య ఆరోగ్య శాఖకు పెద్దపీట వేసి ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే తెలిపారు. ఆసుపత్రికి వచ్చే గర్భిణీలు పట్ల వైద్యులు మెరుగైన వైద్యం అందించి వారిని ఆదుకోవాలని వైద్యులకు ఎమ్మెల్యే సూచించారు.
దీపస్త్వం బ్రహ్మ రూపోవాంఛితాఫలసిద్ధ్యర్థం యత్తం ఫలం తు దేవా లక్ష్మీపతే బ్రహ్మణముపహరతి ఏకతేజవాన్ ఆయుష్తేజో తథార్మణ.
రెడ్డి సార్ గారికి స్వాగతం పలుకుతూ హృదయపూర్వక నమస్కారం. ఇది మనకు పుట్టపర్తి పోల్చుకుంటే ఇది పాముదుర్తి చాలా ఇంటీరియర్ ప్లేస్. అంబులెన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంత రిమోట్ ప్లేస్ లో ఇంత పెద్ద
Thank you for arranging everything today. ఈ రోజు నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయినాక ఇంకా మంచి మెడికల్ ఫెసిలిటీ మన ప్రజలకి అందాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి, నేను thank you చెప్పుకోవాల్సింది ఎవరికన్నా ఉంది అంటే కలెక్టర్ గారికి. ఎందుకంటే first time district wise meeting జరిగింది లాస్ట్ ఆగస్ట్లో. జరిగినప్పుడు ఒక ఈ డిఎంహెచ్ఓ గారు మెడికల్ డిపార్ట్మెంట్ రివ్యూ అప్పుడు ఒక చిన్న సమస్య అన్నమాట. హై రిస్క్ ప్రెగ్నెన్సీస్కి ఇబ్బంది కలుగుతోంది అనే ఒక సమస్య ముందరికి తీసుకొస్తే నేను ఒక చిన్న సజెషన్ ఇచ్చాను. టర్బిటలిన్ అనే ఒక ఇంజెక్షన్ మనము ప్రతి పిహెచ్సిలోనూ ప్రతి మెడికల్ దాంట్లోనూ పెట్టుకోగలిగితే చాలా వరకు ఈ హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ త్వరగా కంట్రాక్షన్స్ వచ్చి నొప్పులు వచ్చి వాళ్ళు ఇబ్బంది అయి డెలివరీలు అయిపోతుంటాయి చాలా మందికి. అంటే 9 నెలలు నిండక ముందే వచ్చి అలాంటి ఇబ్బందులు పడి పిల్లలు ముందే పుట్టేస్తుంటారు. అలాంటి దాన్ని డిటెక్ట్ చేసి ఆపేకి ఒక చిన్న మెడికేషన్ ఇస్తారు. దాని పేరు టర్బ్యూటలిన్ ఇంజెక్షన్ అనేది. ఆ రోజు చెప్పిన వెంటనే కలెక్టర్ గారు దాన్ని మన నియోజకవర్గంలో ప్రతి పిహెచ్సిలోనూ, ప్రతి మెడికల్ డిపార్ట్మెంట్ దాంట్లోనూ అది శాంక్షన్ చేసి అన్నిట్లోనూ, ఇప్పుడు మేడంతో ఇప్పుడే కనుక్కున్నాను, అది స్టాక్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. అలాంటి ఒక మంచి చిన్న మెడికేషనే, అది ఎంత 10 రూపాయలు 20 రూపాయలు అవుతుంది ఇంజెక్షన్. కానీ చాలా వరకు అది లేకపోవడం వల్ల డెలివరీలు త్వరగా అయ్యి పిల్లలు తక్కువ బర్త్ వెయిట్తో పుట్టి తల్లులు ఇబ్బంది పడతారు. తర్వాత పిల్లలు ఇబ్బంది పడే పరిస్థితి నుంచి బయటపడే ఒక చిన్న ఎగ్జాంపుల్. అలాంటి ముందు చర్య తీసుకొని అన్ని సమకూర్చుతున్న ఒక కలెక్టర్ గారికి ముందుగా ధన్యవాదాలు. అలాగే డిఎంహెచ్ఓ గారు ఆ రోజు వెంటనే, ఆ రోజు వాణి మేడం ఉన్నారు, మేడం కూడా త్వరగా రెస్పాండ్ అయ్యి దీనికి ఫెసిలిటేట్ చేసినందుకు ఆవిడకి కూడా thank you. ఇంకా మిగతా స్టాఫ్, నర్సులు, స్టాఫ్ కూడా లేకోకుండా ఏ మెడికల్ సెంటర్ నడచదు సరిగా. వాళ్ళ హెల్ప్ ఎంతో అవసరం. ముందుగా మీకు అందరికీ కూడా thank you so much. ఇంకా మీరు కరెక్ట్గా దీన్ని యూటిలైజ్ చేసుకోవడం మాత్రమే ఉంది. ఏదన్నా ఇబ్బంది కలిగినప్పుడు, హెల్త్ ఇష్యూ ఏదన్నా వచ్చినప్పుడు రేపు చూద్దాంలే, ఎల్లుండి చూద్దాంలే అని చాలా మంది టైం దాన్ని వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. చిన్నదైనా సరే ఒక్కసారి వెళ్ళి డాక్టర్ గారికి చూయించుకుంటే చాలా వరకు మనకు తెలియకోకుండా కొన్ని పెద్ద జబ్బులు మనకే ఉండొచ్చు. బీపీ ఎక్కువ అవ్వడం వల్ల హార్ట్ అటాక్లు రావడం, అలాంటివన్నీ కూడా తగ్గించుకునే ఒక అవకాశం ఉంటుంది. ఇంకా సార్ వాళ్ళు, మేడం వాళ్ళు అంత మంచి డయట్ చెప్తారు. అది ఒకటి ఫాలో అయిపోతే మనం ఒక మంచి ఆరోగ్యపరమైన ఒక ఊరిని చూడాలి అని కోరుకుంటున్నాను. Thank.